రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఏసీపీ కార్యాలయంలో ఫార్మాసిటీలో భూములు కోల్పోయిన మేడిపల్లి, నానక్ నగర్, కుర్మిద్ద రైతులతో సమావేశంలో పాల్గొన్నారు మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి, ఇబ్రహీంపట్నం ఏసీపీ రాజు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ రైతులు ఫార్మాలో భూములు ఇవ్వమని చెప్పారన్నారు. నిత్యం ధర్నాలు, ఆందోళనలు చేపడుతున్న నేపథ్యంలో రైతులతో సమావేశం ఏర్పాటు చేశామని తెలిపారు. ఫార్మాలో భూములు ఆన్లైన్లో లేకపోవడము, రైతు బంధు లాంటి సమస్యల పరిష్కారం కోసం మా వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. మీరు చేసే ప్రతి ధర్నాలు, ఆందోళనలు శాంతియుతంగా చేయండి, అందుకు మాకు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. మీ సమస్యలన్నీ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి మీ సమస్య పరిష్కార మార్గం చూపించే దిశగా ప్రయత్నం చేస్తామన్నారు. కొంతమంది రాజకీయ నాయకులు రెచ్చగొట్టే విధంగా చేస్తారు, కానీ అలాంటి వాటికి తావు ఇవ్వవద్దని చెప్పారు. పోలీసులకు రైతుల మధ్య ఎలాంటి గొడవలు లేకుండా సామరస్యంగా పరిష్కారం చేద్దామన్నారు. మేము కూడా రైతుల కుటుంబాల నుంచి వచ్చిన వారమేనని మా వంతు సహాయ సహకారాలు రైతులకు అందిస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
వాళ్ళకి ఆన్లైన్ లేకపోతే క్రాప్ లోన్ రావట్లేదు, పెట్టుబడి సాయం లేదు, రైతు బంధు లేదు, ఆ, రైతు బీమా ఇన్సూరెన్స్ లేదు. చెప్తాను మ్యామ్ మీకు అరౌండ్ రెండు వేల రెండు వందల చిల్ల some that is their records. Elections అసలు ఇదే కాదు, తీసుకున్న భూములు కూడా రిటర్న్ దానికి డబ్బులు తీసుకున్న వాళ్ళు తీసేసుకున్నారు కాబట్టి మేము ఎప్పుడు కూడా తీసుకున్న భూములు రిటర్న్ ఇవ్వమని మేము అడగలేదు. ఇవందరూ కూడా ఎవరైతే కన్సెంట్ ఇవ్వలేదో, ల్యాండ్ ఇవ్వలేదు, కోర్టులో ఉన్నారు, కొంతమంది వాళ్ళకి తెలుసో తెలియక కేసులకి రాలేదు. అవసరం అంటే మీరు ఇచ్చిన మాట ప్రకారము ఎవరైతే కన్సెంట్ ఇవ్వలేదో వాళ్ళ ల్యాండ్స్ మీరు ఇచ్చిపెట్టారు. Before the elections the promise was ఫార్మాసిటీని మేము రద్దు చేస్తాము. కలిసి నాలుగేళ్ళు ఉద్యమం చేశారు మేడం. ఆ చేసిన దాని మీద భరోసాతోటే we didn't pursue the matters once the new government came. But ఈ మధ్య నుంచి మళ్ళీ రెవెన్యూ కేసెస్కి వెళ్ళాము. ఏమంటే అప్పుడు జడ్జి గారు, I think it was Justice Lakshman, క్లియర్గా అడిగారు. మేము అడిగింది ఫార్మాసిటీ రద్దు అయిపోయింది కదా, సో భూసేకరణ కూడా రద్దు చేయాలి, you please keep your promise. అప్పుడు ఏమన్నారంటే ఇంకా దేవరైనా because.
నమ్ముకొని బ- బతుకుతున్నటువంటి పరిస్థితి కనుక మాకు ఫార్మసిటీ కనుక రద్దు చేస్తే ఈ ప్రభుత్వానికి అంతకని చేసి ఏం చేశారండి? ఏం చేశారండి? ప్రభుత్వం ఏర్పడ్డ మూడు మూడు నాలుగు రోజులకే ప- మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? ఫార్మసిటీని రద్దు చేస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. వాళ్ళు మేమందరూ రైతులందరూ నాలుగు గ్రామాల రైతులందరూ పాలాభిషేకం చేశాం, మేము సంతోషించామండి. ఆ మాట మీరు నిలబెట్టుకోరని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ రోజు ఈ మీటింగ్ అరేంజ్ చేసినటువంటి డీసీపీ గారైనా, ఇక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారైనా, ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ సిఐలు ఎవరైనా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ఏదైతే ఇచ్చినటువంటి భూమిలో మీరు ఫోర్త్ సిటీ పెడతారా, ఫార్మసిటీ పెడతారా, మీ డెవలప్మెంట్కి మేము వ్యతిరేకం కాదు. ఇంకోటి, ఇక్కడ అయితే ఏదైతే ఈ రోజు మీరు టైం ప్రకటిస్తామని చెప్పారు, ఆన్లైన్ ఇయ్యనీకే మేము మాట్లాడి ఈ రోజు చెప్తామని చెప్పి డీసీపీ గారు చెప్పారు. ఆ లోపు మేము టైం తీసుకుంటాము, మేము ఎక్కడికి ఏ ఉద్యమాలకు అవాంఛనీయ సంఘటన చేయొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఇక్కడ ఏసీపీ గారు చెప్పారు. అప్పటి నుంచి ఇది నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి మేము ఎక్కడ అవాంఛనీయ సంఘటన చేయలేదు, ఎవరిపైన మేము దాడి చేయలేదు.
సార్, మేము చట్టం ద్వారానే పోతున్నా, చట్టం ద్వారా కోర్టు ద్వారానే మీ దగ్గరికి వస్తున్నాం. ఏదైతే మీరు ఇప్పుడు టైం ప్రకటిస్తారో ఆ టైం కనుక ప్రకటించేలోపు మీరు ఆన్లైన్లో ఎక్కించి మాకు రైతు బంధు కనుక మా రైతులకు మీరు ఇవ్వకుంటే ఖచ్చితంగా రైతులతో పాటు మేము సపోర్ట్గా ఉంటాం. మళ్ళీ చలో కలెక్టరేట్ పెడతాం, అక్కడనే వంట వారు పెట్టి మాకు.
లేదు, అందరి దాన్ని పిలుస్తారు, అందరి మీద ఫైర్ చేయరు, భూమి తీసుకోరు. లేదంటే లేదంటే చట్ట ప్రకారం మేము అడుగుతున్నాం, మా భూమి మాకు ఉండాలి, మా హక్కులు మేము కాపాడుకుంటాం, మా వ్యవసాయం మేము చేసుకుంటాం. వద్దు మీ కంపెనీలో ఉద్యోగం వద్దు, మాకు ఏదొద్దు.
అంటారు కదా.
ఫార్మసిటీ పెడతాడా ఆయన, ఫ్యూచర్ పెడతాడా, ఇంకోటి పెట్టుకొని మాకు సంబంధం లేదు. ఆయన భూమి మేము ఏమైనా వేసుకొని, మా భూమి మా హక్కు ఉంది, మా భూమి మాత్రం మేము ఇయ్యం. ఆయన ఫార్మసిటీ పెడతాడా, ఫ్యూచర్ సిటీ పెడతాడా, లేకపోతే ఆయన ఫార్మ్ హౌస్ కూడా మాకు సంబంధం లేదు. ఆయన కొన్న భూమి ఆయనది, ఆయన ఏమైనా చేసుకొని, అమ్మని భూమి మాది, మేము ఏమైనా చేసుకుంటాం. మా భూమి మాది, మేము వ్యవసాయం చేసుకుంటాం, మేము ఇదే బతాం. నాకు నీ ఉద్యోగం వద్దు, నీ సద్యం వద్దు, మేము కూరగాయలు కాపేసుకుంటాం, బర్రె పాలు వండుకుంటాం, పుల్ల ఫారాలు చేసుకుంటాం, మేము ఏదో చేసుకుంటాం. మా ఆన్లైన్ ఎక్కేమను, నీ రైతు బంధు కూడా వద్దు, నీ రైతు నువ్వు నువ్వు అప్పు కూడా మాఫీ వద్దు. మా మా ఆన్లైన్ ఎక్కిస్తే మా కష్టం చేసుకుంటాం. మా మా- మా భూమి ఆన్లైన్ చేయాలి, జమా బంద్ అపం చేయాలి, మా భూములను అమ్ముకోనికి అమ్ముకోనికి మూడు అవకాశం ఇవ్వాలి. మాకు ఆ ఓ రైతు దాంట్లో ఉన్న ఏంది ఇది ఏమంటుందండి, బ్లాక్ లిస్ట్ మమ్మల్ని కాపాడాలని మీ అందరికి.